Friends, iQOO fifteen మొబైల్లో seven thousand mAh battery life ఉంటుంది. అలాగే బాక్స్లో హండ్రెడ్ వ్యాట్స్ ఫాస్ట్ ఛార్జర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇవాళ మన ఛానల్లో iQOO fifteen మొబైల్లో ఒకసారి ఛార్జింగ్ టెస్ట్ అనేది చేసి చూద్దాం. జీరో నుంచి వంద శాతం వరకు ఎన్ని నిమిషాల్లో ఎంత పర్సంటేజ్ ఎక్కుతుంది అనేది నేను మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను, ఓకేనా? అలాగే iQOO fifteen mobile కొనొచ్చా లేదా అనేది నేను ఈ వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేశాను. సో మీరు చూడకపోతే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. టెస్ట్ స్టార్ట్ చేసే ముందు కండిషన్స్ అయితే చూద్దాం. ఫోన్ బ్యాటరీ వన్ పర్సెంట్ మాత్రమే ఉంది. అలాగే ఫోన్ టెంపరేచర్ చూసుకున్నట్లయితే ట్వంటీ డిగ్రీస్ మాత్రమే ఉంది. అండ్ రూమ్ టెంపరేచర్ కూడా almost eighteen point five degrees అయితే ఉంది. సో ఇప్పుడు మనం ఛార్జర్ కనెక్ట్ చేసి స్టాప్ వాచ్ అనేది ఆన్ చేద్దాం. ఫ్రెండ్స్, ఛార్జింగ్ పెట్టి కరెక్ట్గా పది నిమిషాలు అయ్యింది. సో బ్యాటరీ చూస్తే నైన్టీన్ పర్సెంట్ అయితే ఛార్జ్ అయ్యింది. సెట్టింగ్స్లో ట్వంటీ పర్సెంట్ అని చూపిస్తుంది. So seven thousand mAh battery కాబట్టి ఇది ఫాస్ట్ అనే చెప్పాలి. ఇక టెంపరేచర్ విషయానికి వస్తే ఫోన్ టెంపరేచర్ థర్టీ వన్ డిగ్రీలకు వెళ్ళింది. కాకపోతే హీటింగ్ అనేది అయితే ఏం లేదు. అరగంట అయింది, ముప్పై నిమిషాలు. సో బ్యాటరీ ఎంత పర్సెంట్ ఎక్కిందో చూద్దాం. అరవై నాలుగు శాతం ఛార్జింగ్ అయితే అయ్యింది. టెంపరేచర్ మాత్రం పెరగలేదు, ఇంకా ముప్పై ఆరు డిగ్రీల దగ్గరే మెయింటైన్ అవుతుంది. రూమ్ టెంపరేచర్ ట్వంటీ వన్ డిగ్రీసే ఉంది. సో హీటింగ్ ఇష్యూస్ అయితే ఏం పెద్దగా లేవు. ఇప్పుడు నలభై నిమిషాలు అయ్యింది ఫ్రెండ్స్. బ్యాటరీ ఇప్పుడు ఎనభై రెండు శాతానికి అయితే చేరుకుంది. సో టెంపరేచర్ ఇప్పుడు కొంచెం తగ్గి థర్టీ ఫైవ్ డిగ్రీలకు వచ్చింది. అంటే నిమిషానికి సుమారు టూ పర్సెంట్ చొప్పున ఛార్జ్ అవుతుంది. ఇక ఫుల్ ఛార్జ్ ఎప్పుడు అవుతుందో చూద్దాం. ఇక ఫైనల్గా iQOO fifteen mobile charge అనేది కంప్లీట్ అయిపోయింది. దీనికి పట్టిన మొత్తం సమయం నలభై ఎనిమిది నిమిషాలు మాత్రమే. సో సెవెన్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీని యాభై నిమిషాల లోపు ఛార్జ్ చేయడం అనేది నిజంగా చాలా ఇంప్రెసివ్గా ఉంది. ఛార్జింగ్ అయ్యాక టెంపరేచర్ చెక్ చేస్తే ఇది మళ్ళీ కూల్ అయిపోయి థర్టీ వన్ డిగ్రీలకు వచ్చేసింది. సో ఛార్జింగ్ టైంలో ఓవర్ హీటింగ్ సమస్య అస్సలు లేదు. నలభై ఎనిమిది నిమిషాల్లో full charge seven thousand mAh battery capacity iQOO fifteen battery విషయంలో మాత్రం సూపర్ అని చెప్పాలి. సో గాయస్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? Thank you.